హాయ్ అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం అండి. మేము కోనసీమ వెళ్ళాము దసరా సెలవుల్లో. పిల్లలు మేము మా ఫ్యామిలీతో వెళ్తే అక్కడ ఉన్న ప్లేసులు చూడటానికి మాకు అక్కడ ఎక్కడ తిరిగినా రెస్టారెంట్లో చికెను బిర్యానీ తప్పితే మీల్స్ దొరకలేదు. ఎక్కడో ఒక చాట నరసాపురంలో అండి, సెంటర్లో సెంటర్ దాటినాక ఒక మీల్స్ దొరికిందండి. మీల్స్ కనపడింది, అది ఫణిశ్రీ మీల్స్ అండి. చాలా బాగుంది. అక్కడైతే అరిటాకేసి వాటర్ బాటిల్ పెట్టి చాలా పద్ధతిగా సాంప్రదాయంగా వెనకటి వెనకటి రోజులు గుర్తుకొచ్చినాయి అండి. వెనక ఇలానే అరిటాకులు ఇస్తరాకులు వేసి మంచి పది రకాల కర్రీతో పది ఐటమ్స్తో పెట్టేవాళ్ళు. ఆ రోజులు గుర్తుకొచ్చినాయి అండి. ఈ మెస్సు చూస్తే చూడండి ఎన్ని రకాలు, పది రకాల ఐటమ్స్తో చాలా చాలా బాగుందండి. అరిటాకేసి వాటర్ బాటిల్ పెట్టి ఇవన్నీ కూడా వంద రూపాయలేనండి. పద్ధతిగా పెట్టారు. మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పూర్ణం పెట్టారు, పులిహోర పెట్టారు. అక్కడే ఆవకాయ చట్నీ, కందిపొడి, నెయ్యి, వేరే ఇంకో చట్నీ కూడా ఉండయండి. ఒక చట్నీ, టమాటా పప్పు, బంగాళదుంప వంకాయ కర్రీ, బంగాళదుంప ముద్దకూర. చూడండి ఇప్పటికి ఎన్ని ఐటమ్స్, ఏడు items. White right white rice. అసలు అయితే అంత సాంప్రదాయంగానూ పెడుతున్నారండి. అప్పడం, వెనక భోజనాలు ఇలానే ఉండేయండి. క్యారెట్ ఫ్రై ఇక్కడ ఉండేవి చూడండి. సాంబారు, రసము, మజ్జిగ చారు, ఒక కప్పు పెరుగు. అసలు.